Hello everyone, welcome to Hashtag Nivi. ఈ వీడియో వచ్చేసి తిరుమలకి సంబంధించిన వ్లాగ్. పూర్తిగా చూడండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. అంటే సడన్గా ప్లాన్ చేసుకొని తిరుమల వెళ్ళాలి అనుకున్నప్పుడు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మేము కూడా అప్పటికప్పుడు అనుకొని ముందుగా ప్రీ బుకింగ్ టికెట్స్ అలా ఏం లేదండి, మేము నడిచి వెళ్దాము అని అనుకున్నాము. మేము అలిపిరి నుంచి నడిచి వెళ్ళాము. శ్రీవారి పాదాల నుంచి కాకుండా అలిపిరి నుంచి పైకి నడుచుకుని వెళ్ళాము. 3500 స్టెప్స్ ఉంటాయి కదా అక్కడ. ఇంకా టికెట్స్ ఎక్కడ తీసుకున్నాము, ఏ టైంకి వెళ్ళాలి, ఇవన్నీ నేను డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్గా చూడండి వీడియో. ఇప్పుడైతే ముందుగా మేము టికెట్స్ ఏమీ బుక్ చేసుకోలేదండి, ఎందుకంటే అవి అప్పటికప్పుడు అయిపోతున్నాయి. ఆన్లైన్లో రిలీజ్ చేసినప్పుడు వెంటనే అయిపోతున్నాయి కదా. అది మనం అందులో ఆ టైంకి మనం చూస్తాము, మనకు తెలుస్తుందో లేదో తెలియదు. మేమైతే నడిచి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము, వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూలో ఉన్నాము. ఇక్కడ వచ్చి టికెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. మేమైతే నైట్ 12కి బయలుదేరాము. మాకు నెల్లూరు నుంచి తిరుమలకి జస్ట్ తిరుపతికి 3 అవర్సే పడుతుంది. మేము 12కి 1కి అలా బయలుదేరేసాము. అంటే మార్నింగ్ 4, 4:30కి టికెట్ కౌంటర్ అనేది ఓపెన్ చేస్తారు. సో అప్పటికి రీచ్ అయిపోయాము. తిరుపతికి వెళ్ళాము. బాలాజీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ గరుత్మంతుడు అది విగ్రహం ఉంటుంది కదా, ఆ సైడ్ బాలాజీ బస్ స్టాప్ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. అక్కడ కార్ పార్క్ చేసేసుకున్నాము. ఇంకా అప్పటికి 4 అవుతుంది, కరెక్ట్గా 4 అయ్యే టైంకి వెళ్ళామన్నమాట. 4 అయిపోయాక ఇంకా క్యూలోకి వెళ్ళిపోయి అప్పటికే చాలామంది వచ్చి నిలబడుకున్నారు. అప్పటికి ఇంకా ఓపెన్ చేయలేదు. కొంచెంసేపు వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ చేశారు టికెట్ కౌంటర్. ఆ టికెట్స్ ఓపెన్ చేశాక ఏమంటే పెద్ద టైం ఏం పట్టదండి, ఫ్లో ఈజీగా వెళ్ళిపోతుంది. మనం వెళ్తే ఎవరికి వాళ్ళ ఆధార్ కార్డు అవి జెరాక్స్ అవి చూపిస్తే మనకి టికెట్స్ అనేవి ఇచ్చేస్తారు. ఆ టికెట్స్ తీసుకొని మనం ఇంకా ఆ బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకెళ్తే అలిపిరి మెట్లు ఎక్కే సైడ్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ లగేజ్ కౌంటర్ ఉంటుంది. మన లగేజ్ అంతా అక్కడ పెట్టేస్తే ఆ లగేజ్ అనేది పైకి వస్తుంది అనమాట. మనం పైకి వచ్చేసరికి మనకి ఎంట్రన్స్ దగ్గరికి లగేజ్ కౌంటర్లోకి షిఫ్ట్ చేసేస్తారు వాళ్ళు. నో ప్రాబ్లం, మనం మోసుకొని వెళ్ళాల్సిన పని లేదు, ఎందుకంటే నడిచి వెళ్ళలేము కాబట్టి. అక్కడ టికెట్స్ తీసుకొని వెహికల్లో వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదు నడుచుకుని వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా లగేజ్ కౌంటర్లో ఇచ్చేసి హ్యాపీగా నడుచుకొని వెళ్ళిపోతారు. 5:30, 6కి ఓపెన్ చేస్తున్నారు కాలినడకన వెళ్ళే వాళ్ళకి. సో మేము ఆ టైం కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. ఇది ఇక్కడ చూస్తారు కదా, ఇట్లా ఎంట్రన్స్లో బాగా పూజలు అవి చేస్తూ ఉంటారు, ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా అవన్నీ చేసుకొని బయటకు పైకి వచ్చేసాక మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ కొన్ని టెంపుల్స్ ఉంటాయండి. స్టార్టింగ్లో అంగ ప్రదర్శన అంటారు కదా, పూర్తిగా పడుకొని దండం పెట్టుకుంటారు, అది ఉంటుంది మనకి. ఇంకా ఈ టెంపుల్స్ వీటి అన్నీ ఉంటాయి. స్టార్టింగ్లోనే ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కింద, అలాగే శ్రీవారి పాదాలు కూడా ఉంటాయి. మనం పైన ఒరిజినల్గా ఉన్నది చూడలేకపోవచ్చు కదా, సో అందుకని ఇక్కడ కింద దర్శనం చేసుకొని వెళ్ళాలి. వీటన్నిటికీ ప్రత్యేకతలు అంటే తిరుమల వెళ్ళి కాలినడకలో వెళ్ళేటప్పుడు ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ మనకి నండూరి శ్రీనివాస్ గారు అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, ఆయన వీడియో చూసి ఇట్లా వెళ్తే మనకు అవన్నీ అంటే గుర్తుపట్టచ్చు అనమాట, మనకు తెలుస్తుంది. ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తిరుమలకి కాలినడకన వెళ్ళేటప్పుడు ఏమేమి ఉన్నాయి, వాటి మహత్యాలు ఏంటి అంటే ప్రత్యేకతలు ఏంటి అనేది ఆయన బాగా వివరించారు. ఒకసారి ఆ ఛానల్లో చూడండి, నండూరి శ్రీనివాస్ అనే ఛానల్. ఇంకా మేమైతే ఇప్పటికీ కొంచెం దూరం ఒక 2-3 గోపురాలు అలా వస్తాయి కదా, అవి ఎక్కిన తర్వాత మధ్యలో ఇక్కడ ఫుడ్ కోసం ఆగాము. ఒక దగ్గరకు వచ్చాక మొత్తం ఇట్లా బ్రేక్ఫాస్ట్ కోసం టిఫిన్ అవన్నీ పెట్టేస్తారు. మేము 6 కల్లా ఎక్కాము, బయలుదేరాము. 9 కల్లా వచ్చిన తర్వాత ఈ ప్లేస్ వస్తుంది. 9, 9:30 ఆ టైంలో ఇంక ఇక్కడ టిఫిన్ చేసుకొని మళ్ళీ బయలుదేరేదనమాట. స్టెప్స్ మాత్రం చాలా ఉంటాయండి, 3500 స్టెప్స్. ఇంకా నడిచేది కాక 3500 స్టెప్స్ ఎక్కాలి. అలా ఎక్కేటప్పుడు చాలా ఆయాసం వస్తుంది. ఇంకా బీపీ, ఇంకా ఏదైనా సివియర్ హెల్త్ ప్రాబ్లం వల్ల అలో లేదు అన్నట్టు బోర్డు మీద రాసుంటారు. సో ఎవరైనా చూసుకొని ఎక్కండి, ఎందుకంటే చాలా బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది కదా, బ్లడ్ బీపీ ఉన్న వాళ్ళు మెయిన్గా చూసుకోవాలి. ఎక్కువ మెట్లు ఎక్కేటప్పుడు ఆయాసం వస్తుంది, చాలా ఎక్కువ కష్టం ఉంటుంది. కానీ అలా వెళ్తేనే దేవుడు నిజంగానే కనిపిస్తారు. ఇలా అయితే టిఫిన్ చేసేసుకుని మళ్ళీ ఇట్లా బయలుదేరాము. మనకేంటంటే పూర్తి ఇంత కష్టపడి అందరు ఎక్కడెక్కడి నుంచో ఆ జనాల్లో క్యూలో నిలబడి ఇట్లా కాలినడకన వెళ్ళి అంత కష్టపడి వెళ్ళినా కూడా మనం అక్కడ ఒక్క సెకండ్, ఒక 5 సెకండ్స్ కూడా మనల్ని క్లియర్గా చూడనివ్వరు కదా, అదొక్కటి అనిపిస్తుంది అందరికీ. కానీ ఇంకా అలా వెళ్తేనే కదా దేవుడికి అందరికీ ఫ్రీగా దొరికేసి ఈజీగా వెళ్ళిపోయేటట్టుంటే దేవుడిని లెక్క చేయరు కదా. సో అలాగా ఇంత కష్టపడి వెళ్తే మనం చూసే ఒక సెకండ్ 2 సెకండ్స్ని కూడా మనకి చాలా గొప్పగా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే మనకి దారంతా దశావతారాలు ఆ విగ్రహాలన్నీ ఉంటాయండి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. మధ్యలో జింకలు ఉంటాయి, కృష్ణ జింకలు, అవన్నీ కనిపిస్తాయి మనకి. ఇంకా అలా అలా కూర్చుంటా లేస్తా నిదానంగా వెళ్ళాలండి. ఎంత తొందర తొందరగా వెళ్ళాలంటే అందరు వెళ్ళలేరు. ఇంకా హ్యాపీగా కూర్చుని ఆగుతా ఆగుతా వెళ్ళొచ్చు. ఈ సైడ్ ఇంకా టాయ్స్, ఫుడ్ అయితే చెప్పక్కర్లేదు, మనకు ఆ దారంతా ఫుడ్ దొరుకుతుంది. ఏదో ఒకటి అమ్ముతూనే ఉంటారు. మ్యాంగోస్ కానీ, చాట్ శనగలతో చేస్తారు కదా చాట్ ఐటమ్స్, ఇంకా అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళు అసలు అక్కడికి ఎలా షిఫ్ట్ చేసుకుంటారో ఆ సామాన్ అన్నీను అంటే అడిగాము మేము. కనుక్కుంటే పక్కన ఒక రోడ్డు ఉంటుంది దగ్గరగా, అక్కడ దాకా తెచ్చుకొని అక్కడి నుంచి తెచ్చి పెట్టుకుంటారు.
ఇంక ఇలా మా జర్నీ సాగుతూ ఉంది. ఇక్కడ మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం వస్తుంది కదా, మీరందరు చూసే ఉంటారు. ఒకవేళ వెహికల్స్లో వెళ్ళినా బస్సులో వెళ్ళినా రోడ్డు పక్కనే ఉంటుంది, అలా కూడా కనిపిస్తుంది. ఇంక ఈ అవతారాలన్నీ చూస్తా దశ అవతారాల్లో ఉన్న ఒక్కొక్కరి విగ్రహాలు చూసుకుంటూ ఇక్కడ వరకు వచ్చేసాం. ఇక్కడైతే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా పెద్దది. ఇది మనం వెహికల్స్లో వెళ్ళేటప్పుడు కూడా ఆగి చూస్తారు చాలామంది. అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే 100 రూపీస్కి ఫొటోస్, ఇన్స్టెంట్గా ఫొటోస్ తీసి అప్పటికప్పుడు మనకి కడిగిచ్చేస్తారు కదా, అవి ఉంటాయి. అవి తీసుకున్నాము ఒకటి గ్రూప్ ఫోటో. ఇంకా ఆంజనేయ స్వామికి దండం పెట్టేసుకొని ఇక్కడ ముడుపులు అవన్నీ కడుతున్నారు చాలామంది. ఏంటో ఇవన్నీ చూసుకుంటూ ఒకటొకటి ఇంకా టెంపుల్స్ వస్తాయి మధ్యలో, అవన్నీ చూసుకుంటూ మనం అనేది అట్లా నెమ్మదిగా అన్నీ చూసుకుంటూ కాస్త ఆగుతూ ఆగుతూ మనం తిరుమల పైకి అయితే ఎక్కేస్తాము. ఇక్కడేనండి ఈ ప్లేస్లోనే జింకలు ఉన్నాయి, కానీ సరిగా కనిపించలేదు కెమెరాలో, నా ఫోన్లో. ఇవంటే కృష్ణ జింకలు అంట. అందరూ ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. వీళ్ళైతే లోపలికి వెళ్తుంటే వెళ్ళొద్దు, వెళ్ళకూడదు, అలా డేంజర్ కదా అని చెప్తుంటే వచ్చేస్తున్నారు, వెళ్ళొద్దు అని చెప్పేసరికి. అక్కడైతే చాలా జింకలు ఉన్నాయి కానీ ఏంటో ఫోన్లో కనిపించట్లేదు, కొంచెం బాగా చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ ఇదంతా ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది, ఎందుకంటే నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు బాగా. ఆ లోయలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, గ్రీనరీ, ప్రశాంతంగా గాలి వస్తుంటుంది చల్లగా. ఇదంతా నడిచేదే కాబట్టి ఈజీగా నడిచేయచ్చు, మెట్లు ఎక్కేటప్పుడే కొంచెం కష్టము. ఇక్కడైతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాము. ఇక్కడ అంతా రోడ్డే అనమాట. ఇంకా మన వెహికల్స్ వెళ్ళే బస్సులు వెళ్ళే రూటు, పక్కన బస్సులు వెళ్తూ ఉంటాయి చూసుకుంటూ, ఒక పక్క గ్రీనరీ లోయలు అన్నీ చూసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఇలా బస్సులు వస్తూనే ఉంటాయి. ఇలా మనం సైడు అంతా చూసుకుంటూ పక్కకి వెళ్తూ ఉంటాము. చాలా బాగుంటుంది. ఎంత గ్రీనరీ అంటే అసలు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరైనా నడిచి వెళ్ళకుంటే మాత్రం ఎక్స్పీరియన్స్ చేయాలి ఒక్కసారైనా. మేము ఇదైతే ఇదే ఫస్ట్ టైం. ఒకసారి శ్రీవారి పాదాల నుంచి వెళ్ళాం కానీ అది 2000 స్టెప్సే, ఇలా ఏమంత బయటకు కనిపించదు, ఓన్లీ స్టెప్స్ ఎక్కిపోవడమే అనమాట. నడిచేది అలా ఏముండదు. సో అది తొందరగా అయిపోతుంది ఒక 2-3 అవర్స్లో. ఇది వచ్చేసి కొంచెం నిదానంగా నడిస్తే 4-5 అవర్స్, 4 అవర్స్ అయితే మినిమం ఈజీగా పట్టేస్తుంది. 5-6 అవర్స్ కూడా పడుతుంది చిన్నగా నడుచుకుంటూ ఆగుతూ ఆగుతూ వెళ్తే. ఇట్లా మొత్తానికి మేమైతే హాఫ్ వేకి వచ్చేసాము. దీని ఇంకా కొంచెం దూరం వెళ్తే మోకాళ్ళ పర్వతం వస్తుంది అనమాట.
సైడ్ అంతా అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అనుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అప్పటి వరకు ఆ స్టెప్స్ ఎక్కువచ్చిన కష్టం అంతా ఇక్కడ అనిపించదు అసలు. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అసలు ఎంత అంటే ఆ వైబ్ మనకు అప్పుడే తెలుస్తుంది ఇక్కడికి రాగానే. ఇవన్నీ ఎలా ఏర్పాటు చేశారో ఏంటో అనుకుంటూ వెళ్తూ ఉంటాం కదా కొండ మీదకి, ఇవన్నీ ఎలా ఏర్పాటు చేశారో అప్పట్లోనే అని. మీరైతే టికెట్స్ ముందుగా బుక్ చేసుకోకపోయినా పర్లేదు, మనం అక్కడికి వెళ్తే మనకి ఒక బాలాజీ బస్ స్టాండ్ దగ్గరే టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ అడిగితే చెప్తారు. అక్కడికి వెళ్ళి 4 నుంచి స్టార్ట్ అవుతుందండి, 4-4:30కి స్టార్ట్ అయిపోతాయి టికెట్స్. ఆ టికెట్స్ తీసుకొని మనకి ఆ డే అంతా మనకు వర్క్ అది ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట దర్శనానికి ఆ డేలో. అది తీసుకొని మనం పైకి వెళ్ళి ఇంకా రూమ్స్ కూడా ప్రీ బుకింగ్ లేదనుకోండి, అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, అది నాకు దాని పేరు గుర్తు రావట్లేదు, అక్కడ అడిగితే చెప్తారు. అప్పటికప్పుడు రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఒక half an hour 1 hour time పడుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి మన ఆధార్ కార్డు అవి ఇచ్చేస్తే మనకు ఒక నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయమంటారు. మన నెంబర్ వచ్చినప్పుడు మనం వెళ్తే మనకి ఎక్కడ రూమ్ అలాట్ అయ్యింది అనేది చెప్తారనమాట. ఏ రెసిడెన్షియల్ అంటే ఉంటాయి కదా, నందకం రెసిడెన్సీ అని, ఇంకా అక్కడ చాలా ఉంటాయి కదా రూమ్స్ కొండపైన, ఒక్కొక్క దాంట్లో దేంట్లో వచ్చింది అనేది మనకు చెప్తారనమాట. అది తీసుకున్నాక మనం అక్కడికి వెళ్ళి అదే మాట్లాడితే మనకి రూమ్ కీస్ అనేవి ఇస్తారు, అలాట్ చేస్తారు. ఇంకా మనం వెళ్ళి ఫ్రెష్ అయిపోయేసి తలనీలాలు ఉంటే ఇచ్చేసుకొని దర్శనానికి ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అయిపోయేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చండి. ఆ టికెట్ చూపిస్తే మనకి ఇంతకుముందు ప్రాసెస్ అయితే నడిచి వెళ్ళే వాళ్ళకి ఒక క్యూ ఉండేది, లేదు బస్సులో వెహికల్స్లో వచ్చిన వాళ్ళకి ఒక ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదండి, అందరినీ కలిపే తీసేస్తున్నారు. టికెట్స్ ఉన్న వాళ్ళ దగ్గరనే ఒక క్యూ, ఇంకా VIP tokens ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకున్న అలా సపరేట్గా ఉన్నాయి. కానీ ఇప్పుడేమి నడిచిపోయారు వాళ్ళకేం అట్లా ఏమి డైరెక్ట్గా కొంచెం అంటే క్యూ తగ్గించి పంపించడం అట్లా ఇంతకుముందు ఉండేది, వేరే సపరేట్ క్యూ ఉండేది. అలా లేకుండా స్టార్టింగ్ నుంచి అందరు ఒకేలాగా అనమాట. కానీ ఫాస్ట్గానే అయిపోతుంది. 3-4 అవర్సే పట్టింది. 3-4 అవర్స్ కూడా అదే అంతే 3 అవర్సే అట్లా పట్టింది అనమాట. మధ్యలో కాసేపు ఆపుతారు కదా, అలా ఎక్కువసేపు కూడా ఆపలేదు, ఒక 1 అవర్ ఆపినట్టున్నారు. ఆల్మోస్ట్ 2-3 అవర్స్ పట్టినట్టుంది మేము బయటకు వచ్చేసరికి. దర్శనం అయితే చాలా సింపుల్గా బాగా జరిగిందండి. ఎప్పుడైనా ఫ్రీగా వెళ్ళాలనుకున్నప్పుడు, మనం సెలవులు లేనప్పుడు, స్కూల్స్ ఉన్నప్పుడు, లేదంటే ఫెస్టివల్స్ టైంలో కాకుండా అలా నార్మల్ టైంలో వెళ్తే బాగుంటుంది. అంటే కొంచెం రష్ తక్కువ ఉంటుంది. ఇంకా ఫెస్టివల్స్ హాలిడేస్ టైంలో అంటే బాగా ఫుల్ రష్ ఉంటుంది కదండి. సో అలా అనమాట. ఇక్కడైతే మోకాలు పర్వతం, ఇప్పుడు మనం మోకాలతో ఎక్కుతారు కదా, ఈ చిన్న పిల్లోడు మాత్రం అసలు అన్నీ పై వరకు మోకాలతోనే వచ్చాడండి. అది చాలా మోకాలు చాలా పెయిన్ వస్తుంది, అంటే గుచ్చుకుంటూ ఉంటుంది ఆ స్టోన్స్.
ఇంకా మేము ఫైనల్గా పైకి వచ్చేసాము, పైకి రీచ్ అయిపోయామన్నమాట. ఇదంతా పైకి వచ్చాక ఆల్మోస్ట్ ఇంకా పైకి వచ్చేసాము. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది అక్కడ రైట్ సైడ్లో. మన లగేజ్ మనకు ఒక టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ ఇచ్చేసి లగేజ్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఇలా మా దర్శనం కూడా అంత బాగా క్లియర్గా అయిందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, bye.